తెలంగాణలో తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి తెలంగాణ సర్కార్ బేస్మెంట్ పూర్తయిన అంటే పునాది పూర్తయిన ప్రతి ఇంటికి కూడా మనకి ఒకటో తారీఖు లోపల లక్ష రూపాయలు అయితే విడుదల చేయబోతూ ఉందన్నమాట. తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అర్హులై ఉండి ఎవరికైతే ఇల్లు మంజూరు చేశారో వారందరూ కూడా ముందుగా ఇళ్ల నిర్మాణానికి సంబంధించి పునాదులు అయితే కడుతూ ఉన్నారు కదా. సో పునాదులు కట్టిన వారందరికీ కూడా అంటే ఈ మార్చి ముప్పై ఒకటిలోపు పునాది పూర్తయిన వారందరికీ కూడా మనం చూసుకున్నట్లయితే మొత్తంగా ఈ పునాది పూర్తయిన వారందరికీ కూడా లక్ష రూపాయల చొప్పున వారికి అయితే విడుదలైతే చేస్తూ ఉన్నారనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో వారందరికీ కూడా లక్ష రూపాయలు అయితే విడుదలైతే కాబోతూ ఉన్నాయి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. వారు ఒకటే చెప్తున్నారు, ఎవరైతే పునాదులు పూర్తి చేస్తారో వారందరూ కూడా లక్ష రూపాయలు ఖాతాలకు అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో లక్ష రూపాయలు అయితే ఖాతాలకు రాబోతూ ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా అందరూ కూడా పునాదులు అయితే పూర్తి చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. పునాది పూర్తయిన తర్వాత లక్ష రూపాయలు వారి ఖాతాలకు అయితే జమ చేసేందుకు నిధులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది తెలంగాణ సర్కారు. సో ఇలాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు మన ఛానల్ ద్వారా వీడియో రూపంలో అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.